నమస్తే అండి, నా పేరు డాక్టర్ రజా, ఎండి homeopathy. గత పదిహేను సంవత్సరాలుగా నక్కల రోడ్లో అనేక దీర్ఘకాలిక వ్యాధులు, సోరియాసిస్, థైరాయిడ్, డయాబెటీస్, సంతానలేమి, ఆర్థరైటిస్, ఇన్ఫెర్టిలిటీ, ఎలర్జిక్ డిజార్డర్స్ లాంటి దీర్ఘకాలిక సమస్యల్ని, దీర్ఘకాలిక రుగ్మతల్ని మనం అత్యాధునిక జీసీఎస్ మెథడాలజీ అంటే జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం ద్వారా పేషెంట్ అంటే రోగి యొక్క వ్యాధి నిరోధక శక్తి ఏదైతే తగ్గిపోతూ ఆ డిఫెన్స్ మెకానిజంలో ఇమ్యూనిటీ లెవెల్స్ ఏవైతే తగ్గిపోయి అతను ఈ డిసీజ్కి అంటే ఈ అనారోగ్య సమస్యలకి ఇప్పుడు ఈ ఉన్న మోడర్న్ డే లైఫ్ సొసైటీలో ఈ అనారోగ్య సమస్యలకి రకరకాల దీర్ఘకాలిక సమస్యలు కానీ అనారోగ్య సమస్యలకి బారిన పడుతూ ఇలా రకరకాల ట్రీట్మెంట్స్ కానీ రకరకాల సిస్టమ్స్ ఆఫ్ మెడిసిన్స్ వాడుకుంటూ ఒక రకమైన కాంప్లికేటెడ్ స్టేజెస్లో ఈ డిసీజెస్కి డిసీజ్ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మన దగ్గర రావటం, లేట్ స్టేజ్లో వచ్చిన తర్వాత మనం ఇట్లా చాలా అనేక రకాల దీర్ఘకాలిక రుగ్మతలకి మనం ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతూ ఉందండి. సో ఇప్పుడు ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ఏంటంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అంటే సుఖవ్యాధులు. సో జనరల్గా ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్లో రకరకాల సుఖవ్యాధులు అంటే first and foremost thing sexually transmitted disease అనగానే జనరల్గా ఫస్ట్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్గా మనకు కనిపించేది ఏంటంటే హెచ్ఐవి, హెచ్ఐవి ఎయిడ్స్, గోనోరియా అంటే గోనోకోకల్ ఇన్ఫెక్షన్స్, లేదంటే సిఫిలిస్, దాని తర్వాత హెర్పిస్ హెర్పిస్ సింప్లెక్స్ వైరస్ అంటూ ఉంటాం. ఇలా రకరకాల సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అనేవి whether it is male or female ఈ ఇండివిజువల్స్లో ఇట్లా మన డే టు డే ప్రాక్టీస్లో ఇలా different types of sexually transmitted disease patients మనం ట్రీట్మెంట్ ఇవ్వటం, వారిని ఆ డిసీజ్ అనేది ఒక కాంప్లికేటెడ్ స్టేజ్లోకి వెళ్లకుండా మనం వాటిని మన వాళ్ళ ఇమ్యూనిటీ ఏదైతే తగ్గిపోయిందో మన homeopathy లో జీసీఎస్ మెథడాలజీ ద్వారా మనం ట్రీట్మెంట్ ఇవ్వటం, అక్కడ నుంచి వాళ్ళకి ఆ రిలీఫ్ అనేది రావటం అనేది జనరల్గా జరుగుతూ ఉందండి. సో ఇప్పుడు మనం ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే గోనోరియా. సి గోనోరియా కూడా ఒక రకమైన సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ కిందనే మనం పరిగణిస్తూ ఉంటాం. సో దీనికి కాజిటివ్ ఆర్గానిజం ఏంటంటే నిసీరియా గోనోరియా అంటూ ఉంటాం. సో గోనోకోకల్ ఇన్ఫెక్షన్స్ అంటే whether it is male or female irrespective of the age group, అది ఆడవారైనా మగవారైనా అది ఏ వయసులో వారికైనా అన్ప్రొటెక్టెడ్ సెక్షువల్ యాక్టివిటీలో ఒకసారి పాల్గొన్న తర్వాత, లేదంటే మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్తో పాల్గొన్న తర్వాత, లేదంటే ఏదైనా ఇట్లా గోనోకోకల్ ఇన్ఫెక్షన్స్తో బా బారిన పడిన తర్వాత అన్ప్రొటెక్టెడ్ సెక్షువల్ యాక్టివిటీలో పా పాల్గొన్న తర్వాత ఈ ఈ గోనోకోకల్ ఇన్ఫెక్షన్స్ అనేవి జనరల్గా రావటం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది. మనం మేల్స్ అంటే మగవారిలో ఆడవారిలో different types of signs and symptoms అనేవి జనరల్గా మనకి కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ మెయిన్గా మనకి ఈ గోనోకోకల్ ఇన్ఫెక్షన్ బారిన పడిన తర్వాత ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే మనకి పేషెంట్లో కనిపించే లక్షణం ఏంటంటే ఫీవర్. ఫీవర్ తర్వాత యూరినరీ బ్లాడర్ ఇన్ఫెక్షన్. సి ఒకసారి యూరినరీ బ్లాడర్ ఇన్ఫెక్షన్ అనేది ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత సిస్టైటిస్ అని జనరల్గా చెప్తూ ఉంటాం. అక్కడ నుంచి ఈ ఈ ఇన్ఫెక్షన్ అనేది గ్రాడ్యువల్ కిందకి డిసెండ్ అవటం, యూరెథ్రల్ ట్రాక్ట్లో యూరెథ్రైటిస్ అంటే యూరిన్ యూరినరీ ట్రాక్ట్ ఏదైతే ఉంటుందో యూరిన్ యూరిన్ పోయే దారి జనరల్గా అక్కడ ఇన్ఫెక్షన్స్, అక్కడ బా నొప్పి అంటే యూరిన్ పోసేటప్పుడు బాగా పెయిన్, బర్నింగ్ మిక్చురేషన్ అంటే యూరిన్ పోసేటప్పుడు మంట కానీ ఒక రకమైన అనీజీనెస్, లెథార్జిక్ డిస్కంఫర్ట్ అని చెప్తూ ఉంటాం. సో ఇట్లా సిస్టైటిస్ కానీ యూరెథ్రైటిస్ కానీ యూరిన్ పోసేటప్పుడు మంట కానీ, లేదంటే difficulty in while passing urine, urine పోసేటప్పుడు బాగా ఒక రకమైన అనీజీనెస్, డిస్కంఫర్ట్కి గురవుతూ ఉంటూ మెయిన్గా ఈ మనకి ఈ గోనోకోకల్ ఇన్ఫెక్షన్స్, ఈ గనేరియా పేషెంట్స్లో మనకి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్గా ప్రాథమిక దశ లక్షణాలుగా మనకి కనిపిస్తూ ఉంటాయండి. సో ఇక్కడ ఒకసారి యూరినరీ బ్లాడర్లో యూరిన్ ఫుల్ అయిన తర్వాత ఆ పేషెంట్కి ఇమ్మీడియట్గా యూరిన్కి వెళ్ళిపోవాలి, లేదంటే ఇమ్మీడియట్గా వాష్రూమ్కి వెళ్ళాలి అంటే అతను ఆ యూరిన్ని హోల్డ్ చేయలేడు. సో ఇమ్మీడియట్గా యూరిన్ పాస్ చేయాలనే అర్జ్ సెన్సేషన్ అనేది, అర్జ్ టు యూరినేట్ అనేది ఇమ్మీడియట్గా వాళ్ళ ఈ గోనోకోకల్ ఇన్ఫెక్షన్స్, ఈ గనేరియా పేషెంట్స్లో సెకండరీ సిమ్టమ్స్గా మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఇట్లా రకరకాల లక్షణాలనే మనకి జనరల్గా ఈ గోనోకోకల్ ఇన్ఫెక్షన్ పేషెంట్స్లో first and foremost thing urethra urinary related related symptoms అనేవి చాలా ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటాయి. సో ఇట్లాంటి పేషెంట్స్లో ఏంటంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్గా మన దగ్గరికి వచ్చిన తర్వాత వైరల్ మార్కర్స్ ఏమంటే వైరల్ మార్కర్స్ టెస్ట్ చేయటం, దాంతోపాటు వీడిఆర్ఎల్ టెస్ట్ అసెస్మెంట్ అన్ని చేయటం, యూరిన్ అనాలిసిస్ చేయటం, ఇన్ఫెక్షన్ అంటే ఆ వైరస్ యొక్క వైరల్ లోడ్ ఎంత ఉంది అనేది ఆ ఇండివిజువల్లో మనం గమనించి మన homeopathy ట్రీట్మెంట్ అనేది మనం జనరల్గా స్టార్ట్ చేస్తూ ఉంటాం. సో ఇవి ఈ అన్ప్రొటెక్టెడ్ సెక్షువల్ యాక్టివిటీలో పాల్గొన్నప్పుడు అది ఇట్లా రకరకాల ఇన్ఫెక్షన్స్, ఇందాక నేను చెప్పినట్టు ఈ గొనోరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ, సిఫిలిస్ కానీ, లేదంటే herpes రిలేటెడ్ సిమ్టమ్స్ కానీ, లేదంటే హెచ్ఐవి బారిన పట్టడం కానీ, ఇట్లా దీర్ఘకాలిక సమస్యలతో ఒకసారి ఇదైన తర్వాత వాళ్ళు చాలా లేట్ స్టేజెస్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే వీళ్ళు చాలా ఎర్లీ సెన్స్ అండ్ సిమ్టమ్స్ అంటే ప్రాథమిక దశ లక్షణాలు వీళ్ళు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే ఏముందిలే తర్వాత చూడొచ్చు, లేదంటే ఏముందిలే అని వాళ్ళు సిమ్టమాటిక్ ఏదో సమ్ ఎక్స్వైజెడ్ ట్రీట్మెంట్ తీసుకోవటం, లేదంటే ఎక్కడైనా వెళ్ళి వాళ్ళు సమ్ మెడికల్ షాప్స్లో వాళ్ళు సెల్ఫ్ ట్రీట్మెంట్ తీసుకోవటం, అక్కడ నుంచి ఏదో ఎర్లీ ఎర్లీగా first and foremost thing early స్టేజెస్లో కొద్దిగా రిలీఫ్ వచ్చినట్టు కనిపించిన తర్వాత గ్రాడ్యువల్గా ఈ సమస్య అనేది దీర్ఘకాలికంగా ముదిరిపోయిన తర్వాత అప్పుడు కంగారు పడి అప్పుడు రకరకాల టెస్టులు, రకరకాల ఇన్వెస్టిగేషన్స్, రకరకాల ఇవాల్యుయేషన్స్, లేదంటే రకరకాల డాక్టర్స్తో విండో షాపింగ్ చేయటం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది. సో అలా కాకుండా వాళ్ళకి ఒకసారి అన్ప్రొటెక్టెడ్ సెక్షువల్ యాక్టివిటీలో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ పాల్గొన్న తర్వాత ఒక వారం పది రోజుల్లో ఏదైనా లక్షణాలు అనేవి కనిపిస్తే ఇమ్మీడియట్గా ఒక irrespective of the medicine, irrespective of the system of the medicine, అది ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అయినా అవనివ్వండి, first and foremost thing correct exact ఒక క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి అప్రోచ్ అయ్యి వాళ్ళకు ఉండే లక్షణాలని వాళ్ళు చెప్పగలిగితే దాని ద్వారా వాళ్ళు అసెస్మెంట్ చేయటం, అక్కడ నుంచి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది.
Neogenetic homeopathy clinic YouTube ఛానల్లో అప్లోడ్ చేస్తున్న వీడియోలన్నీ సమాచార నిమిత్తం మరియు దీర్ఘకాలిక, స్వల్పకాలిక సమస్యలు అన్ని వయస్సుల వారు తెలుసుకొనుటకు మరియు వాటి నివారణకు చర్యలు, జాగ్రత్తల నిమిత్తం ఉపయోగపడును. మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.